మొన్న బూందీ లడ్డు చేశాను కదా, అప్పుడే అదే ఆయిల్లో కారా బూందీ కూడా చేశాను. దీనికి మనకు కావాల్సినంత శనగపిండి జల్లించి తీసుకొని కొంచెం ఉప్పు, చిటికెడు వంట సోడా, ఓ స్పూను నూనె వేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ ఉండలేకుండా బజ్జీల పిండి కంటే కొంచెం జారుడుగా కలుపుకోవాలి. తర్వాత నూనె వేడెక్కంగానే బూందీ జారతో ఇలా బూందీ వేసేసుకోవాలి. ఫ్లేమ్ను మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ బూందీని క్రిస్పీగా వేయించుకుని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. గుర్తుంచుకోండి, బూందీ వేసిన ప్రతిసారి కూడా ఈ జారాను క్లీన్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే ముందు వేసినటువంటి పిండి ఈ చిల్లుల్లో అతుక్కుపోయి తర్వాత వేసేటువంటి పిండి సరిగ్గా దిగదు అదనమాట. ఇలా మనకు కావాల్సినంత బూందీని ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఓ గ్లాసు జల్లించిన శనగపిండిని తీసేసుకుని కొంచెం ఉప్పు, నూనె వేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పూరి పిండిలా కలిపి పెట్టుకొని ఇలా సన్నకార బిళ్ళను తీసేసుకొని సన్నకారను ఒత్తేసేసుకోవాలి. ఈ సన్నకారను సపరేట్ ప్లేట్లో వేసుకోండి. తర్వాత కొన్ని పప్పులు, కరివేపాకు, లావటుకులు ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని వేయించి బూందీ గిన్నెలో వేసి పెట్టేసుకోవాలి. ఇందులో నేను ఎల్లిపాయలు వేయలేదు, కావాల్సిన వాళ్ళు ఎల్లిపాయలు కూడా ఇలా నూనెలోనే వేయించి వేసేసుకోవచ్చు. కరివేపాకు మాత్రము సన్నకార ప్లేట్లో వేసి పెట్టేసుకోవాలి. అట్లానే కొన్ని బుడ్డలు కూడా వేయించుకుని బూందీ గిన్నెలో వేసేసి దీనికి తగినంత కారము, ఉప్పు వేసి వీటన్నింటికి పట్టేలా కలిపేయాలి. ఒక్కసారి ఎక్కువ క్వాంటిటీలో చేసి ఎయిర్ టైట్ బాక్స్లో వేసి పెట్టుకున్నారనుకోండి, 10 రోజుల వరకు మనకు స్నాక్స్ దిగులే ఉండదు. ఏమంటారు? ఆ తర్వాత సపరేట్గా తీసి పెట్టుకున్నటువంటి సన్నకార కరివేపాకు ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసి కలిపేసేయాలి. అంతే, కరకరలాడే కమ్మటి కారా బూందీ రెడీ. వీటిని బయట అయితే రీసైకిల్డ్ ఆయిల్లో చేస్తారు, అది మంచిది కాదు కదా. అదే మనం ఇంట్లో అయితే ఫ్రెష్గా చేసేసుకోవచ్చు. ఏమంటారు? బూందీ చూసారా ఎంత క్రిస్పీగా ఉందో? కారం, ఉప్పు ఇవన్నీ మన టేస్ట్కి తగినట్టు వేసుకుంటాం కదా, అందుకని టేస్ట్ కూడా అద్దిరిపోతుంది.